విజయవాడ పరిసర ప్రాంతాల్లో మొన్న ఈ మధ్య వరదలకు ఎవరైతే లోనయ్యారో ఆ ప్రాంతాల్లో ఉన్న పిల్లలకి సహాయం అందించాలి. అది పుస్తకాలు, పెన్స్, పెన్సిల్స్, రబ్బరు, అదేవిధంగా షార్ప్నరు, మీకు చాక్లెట్టు, ఒక బాక్సు, ఇవన్నీ మా పిల్లలకి ఇవ్వండి అని చెప్పేసి స్థానికంగా ఉన్న ప్రముఖ ఆదివాసీ గిరిజన నాయకురాలు, అదేవిధంగా టీడీపీ నాయకురాలు చినుకూరి విజయ గారు మమ్మల్ని కోరిన మీదట మేము ST Employees Association of All India, అదేవిధంగా బహుజన ఆఫీసర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున ఇక్కడ రావడం జరిగింది. సుమారుగా ఒక 70-80 మంది పిల్లల వరకు ఇక్కడికి రావడం జరిగింది.
రే తీబే.
అందరికీ మేము పుస్తకాలు, మేము తెచ్చిన ఐటమ్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. కొద్ది మందికి రాలేదంటున్నారు, అది కొంతమంది ఎక్కువ ఎక్కువ తీసుకున్నారు. ఎవరికైతే రాలేదో వారెవరిని కూడా మేము బాధ పెట్టకుండా వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇస్తాం.
యూట్యూబ్ అంట, యూట్యూబ్ అంటవే.
అయితే ఈ సందర్భంగా మీరందరూ కూడా ఎస్టీ పిల్లలు కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే, ఎస్టీలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 6% రిజర్వేషన్ ఉంది. ఈ రిజర్వేషన్ ఉపయోగించుకోవాలి. ఒకప్పుడు మనకెవరికి కూడా చదువుకునే పరిస్థితులు లేవు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జీవితాంతం ఆయన కృషి చేసినందువల్ల మనకి చదువుకునే హక్కులు వచ్చినాయి. అయితే అంతకితం మనకి పురాణాల్లో ఏకలవ్యుడి విగ్రహం చూడండి ఒకసారి, అక్కడ ఏకలవ్యుడి విగ్రహం చూడండి ఒకసారి. ఏకలవ్యుడు బాణాలు వేసే విద్యలో, అంటే విలువిద్యలో ముల్లోకాల మేటయ్యాడు. ఆయన గురువు లేకుండానే ఆయన చదువు నేర్చుకున్నాడు. ఒక గురువుగా ద్రోణాచార్యులు అనే గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గురువుగారు ఏమన్నారంటే, నేను పెద్ద కులానికి చెందిన వాడిని, బ్రాహ్మణ కులానికి చెందిన వాడిని, నువ్వు ఎస్టీ ఎరుకుల, అంటే ఆ రోజుల్లో బిల్లు అనేవాళ్ళు, ఈ కులానికి చెందిన వాడివి, నీకు చదువు నేర్చుకునే అర్హత లేదు. అదేవిధంగా చదువు అంటే విలువిద్య, విలువిద్య నేర్చుకునే అర్హత నీకు లేదు. నువ్వు ఎందుకంటే ఆదివాసి అంటే గిరిజన ఎరుకుల కులానికి చెందినవాడివి. అదేవిధంగా నేను ఒక బ్రాహ్మణుణ్ణి, నీకు చదువు చెప్తే నేను నేరస్తుడిని అయిపోతాను, కాబట్టి నీకు చదువు నేర్పను అని అన్నప్పుడు, చదువు అంటే విలువిద్య నేర్పను అని చెప్పినప్పుడు ఆయన సొంతంగా నేర్చుకున్నారు. నేర్చుకుని ముల్లోకాల్లో మూడు లోకాల్లో కూడా మేటయ్యారు. అంటే ఒక శబ్దం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 200 మీటర్ల నుంచి ఒక జంతువు ఏదన్నా పరిగెత్తుకుంటూ వస్తే దాని శబ్దాన్ని గ్రహించి ఒకేసారి 7 బాణాలతో దాన్ని చంపకుండా కట్టడి చేసేవాడు. ఓకేనా? అంటే ఇక్కడ ఏకాగ్రత అనేది మెయిన్ అన్నమాట. అంటే మన అభివృద్ధి కోసం ఎవరు సహాయం చేసినా చేయకపోయినా కూడా మనము మా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అన్న ముఖ్య ఉద్దేశంతో మీరందరూ కూడా విద్యావంతులు అవ్వాల్సిన అవసరం ఉంది. నేను కూడా మీ కులమే. నేను నిమ్మకూరు, కృష్ణా జిల్లా నిమ్మకూరు, అంటే ఎన్టీ రామారావు గారు ఊరు. ఈ రోజున ఏలూరులో ఒక గ్రూప్ 1 స్థాయి అధికారిగా, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తా ఉన్నా.
గత 20 సంవత్సరాల నుంచి నా పని ఏంటంటే ఈ కాలనీకి కూడా ఇక్కడ కూడా నేను 3-4 సార్లు రావడం జరిగింది. ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు ఉన్నారో, ఎవరైతే చదువుకోవట్లేదో, చదువుకి దూరంగా ఉంటున్నారో, మధ్యలో చదువులు ఆపేస్తున్నారో అక్కడికి వెళ్ళి ముఖ్యంగా చదువు యొక్క ఇంపార్టెన్స్ని తెలియజెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజున మేము వచ్చి పుస్తకాలు, పెన్లు ఏవో ఇచ్చినందువల్ల మీరు పూర్తిగా డెవలప్ అవ్వరు. ఇదేంటంటే మీ ఇంటికి మీరు వచ్చిన పెద్దవాళ్ళు వచ్చినప్పుడు, మీ బంధువులు వచ్చినప్పుడు మీకు ఏ అరటిపళ్ళు, ఏ చాక్లెట్లు, స్వీట్లు తీసుకొస్తారు. ఆ విధంగా మీకు తీసుకొచ్చాం తప్ప ఇది మేము మిమ్మల్ని బాగు చేయడం కాదు. ఇప్పటికే ప్రభుత్వాలు లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నాయి. అవకాశాలు మీ అందరూ ఉపయోగించుకోవాలి. దీని అంతటికంటే ముందు ఏంటంటే నేను జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి, నేను పెద్దవాడు అయిన తర్వాత ఒక ఆఫీసర్ అవ్వాలి, పెద్దదాన్ని అయిన తర్వాత ఒక డాక్టర్ని అవ్వాలి, ఒక ఇంజనీర్ని అవ్వాలి, ఒక సీఎంని అవ్వాలి, ఒక ఎమ్మెల్యేని అవ్వాలి, ప్రధానమంత్రిని అవ్వాలి. ఇట్లా పెద్దవాళ్ళు అయిన తర్వాత మీరు ఏది సాధించాలనుకుంటున్నారో ప్రతిరోజు కూడా మీరు ఐదు ఐదు సార్లు మననం చేసుకోవాలి. ఇది ముఖ్యం. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు కాదు. మనకు ఏవైతే అవకాశాలు ఉన్నాయో అవకాశాలని సద్వినియోగం చేసుకుని మనము ఏకలవ్యుడిలాగా ఏకాగ్రతతో, పట్టుదలతో, కృషితో ఎదగాల్సిన అవసరం ఉంది. మీ అమ్మ నాన్నలు చాలా కష్టపడి, కొంతమంది ఉద్యోగులు పిల్లలు కూడా మీలో ఉన్నారు, కొంతమంది పనులు చేసుకునే తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకి మీరు ఇబ్బంది కలిగించకుండా, వాళ్ళకి చాలామందికి చదువులు రావు కాబట్టి మీరు టీచర్స్ ఏవైతే చెబుతున్నారో, టీచర్ అంటే మనకి తల్లిదండ్రుల కంటే గొప్ప, దైవం కంటే గొప్ప, మీ జీవితాలు మారుస్తారు. ఓకేనా? టీచర్స్ యొక్క మాటలు మీరు శ్రద్ధగా విని, వాళ్ళు చెప్పే పాఠాలు కూడా చక్కగా విని, మీరు రోజుకి 5 సార్లు మీ జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నారో అది సాధించడం కోసం దాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. అమ్మ, నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావు? నువ్వే డాక్టర్. నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత? నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత? డాక్టర్. నువ్వేమవుతావు? పోలీస్. నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత? నువ్వేరా?
Police.
నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత? నువ్వేమవుతావు?
Police.
నువ్వేమవుతావు?
Police.
నువ్వమ్మా? నువ్వు డాక్టర్. మరి సీఎం ఎవరెవరా? మన చంద్రబాబు నాయుడు గారు చూడండి ఎంత బాగా పరిపాలిస్తున్నారు. విజయవాడ తదితర చుట్టుపక్కల ప్రాంతాలకి సుమారుగా 32 డివిజన్స్, కొన్ని గ్రామాల్లో సమస్య వచ్చినప్పుడు వరదలు వచ్చి నీళ్లు ఎన్ని మునిగిపోయి సమస్యల్లో ఉన్నప్పుడు ఆయన ఒక యోధుళ్లాగా, వీరుళ్లాగా 74 సంవత్సరాల వయసులో కూడా నవయువకుల్లాగా వచ్చి ఈ వరదల కట్టడి చేసి ఎవరైతే లక్షలాది మంది ప్రజలు ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి ఆహారాన్ని అందించి వాళ్ళకి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి అందరం కూడా హ్యాపీగా ఉండేటట్టుగా చేశారు. అంటే అటువంటి సీఎం కూడా కావాలి. నేను చంద్రబాబు నాయుడు అవుతాను, నేను సీఎం అవుతాను, నేను లోకేష్ అవుతాను, నేను పవన్ కళ్యాణ్ అవుతాను, డిప్యూటీ సీఎం అవుతాను, అవి కూడా ఉండాలి. ఎంత మటుకు ఎప్పుడు కూడా చదువుకుంటాం, ఉద్యోగం చేస్తాం, టీచర్ అవుతాం, పోలీస్ అవుతాం, ఈ కలెక్టర్ అవుతాం, ఇవి కాదు. దేశాన్ని మొత్తం పరిపాలించే స్థాయికి ఎదగాలి. మన దైవం ఎవరు? ఏకలవ్యుడు. ఏకలవ్యుడిని ప్రతిరోజు చూసుకుని ఏకలవ్యుడు దండం పెట్టుకుని, అయ్యా ఏకలవ్యుడా, నీ అంత పట్టుదలతో మేము పైకి వస్తాం, ఏకాగ్రతతో పట్టుదల పైకి వస్తాం, కృషితో పైకి వస్తాం అని చెప్పేసి రోజు మీరు వెళ్ళి దండం పెట్టుకోవాలి. అదేవిధంగా మీ ఇళ్లల్లో అంబేద్కర్ యొక్క ఫోటోలు పెట్టుకోవాలి. ఎందువల్ల అంటే ఈ రోజున ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ ఈ దేశంలో గౌరవంగా జీవించగలుగుతున్నారంటే ఆయన జీవితాంతకాలం కూడా మన కోసం ఎంతో కృషి చేశారు. లాస్ట్కి మనకి రాజ్యాంగాన్ని చేతికి అందించారు, రిజర్వేషన్ ఇచ్చారు. ఆయనకి నలుగురు కొడుకులు ఒక కూతురు అయితే, నలుగురు కొడుకుల్లో ఐదుగురు కొడుకులు, నలుగురు ఐదుగురు కొడుకులు, నలుగురు కొడుకులు చనిపోయినప్పుడు, రెండో కొడుకు గంగాధర్ చనిపోయినప్పుడు ఆ పార్థివ దేహమైన ఆ శవం పైన తెల్లగుడ్డ కప్పడానికి కూడా అవకాశం లేకపోతే అంత పేదరికంలో ఉన్నారు. కానీ ఆ రోజుల్లోనే ప్రపంచ మేధావిగా పేరు గడించారు. ఆ రోజుల్లోనే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటే లక్షలాది రూపాయలు వచ్చేది. కానీ ఈ దేశంలో ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, ఎంతోమంది కుల వివక్ష గురవుతున్నారు, ఎంతోమంది అంటరాందానికి గురవుతున్నారు. జీవించడానికి హక్కు లేదు, రోడ్డు మీద నడవడానికి హక్కు లేదు. రోడ్డు మీద ఒక్కోసారి ఆ రోజుల్లో మనం నడవాలంటే మనం నల్లగోసి పెట్టుకోవాలి, తర్వాత ఇక్కడ ముంత కట్టుకోవాలి మెడకి, అదేవిధంగా నడుముకి చేట కట్టుకోవాలి. ఎందుకంటే నడవడానికి కూడా హక్కు లేదు. మనం నడిస్తే వీధులన్నీ కూడా మైలు పడిపోతాయి అని చెప్పేసేసి, అదేవిధంగా మనకు ఉమ్ము వస్తే రోడ్డు మీద వస్తే మైలైపోతాయి అని చెప్పేసేసి ఆ రోజున ఒక మనిషిని వికారంగా తయారు చేసి సరైన దుస్తులు కూడా ధరించకుండా రోడ్డు మీద కూడా నడిచే అవకాశం లేకుండా చేసిన రోజుల్లో మన హక్కుల కోసం, జీవించే హక్కు కోసం, చదువుకునే హక్కు కోసం, ఒకప్పుడు మనం చదువుకోవడం నేరం. ఇటువంటి హక్కులన్నింటినీ ప్రసాదించిన ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారో వారి యొక్క ఫోటోని మీ ఇంట్లో పెట్టుకోవాలి. ఆయన ప్రపంచ నాయకుడు, ప్రపంచ మేధావి. కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరూ కూడా ఇటు ఏకలవ్యుడిని స్ఫూర్తిగా తీసుకోవాలి, అటు బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఆడపిల్లలు చాలామంది ఉన్నారు. మీ అందరూ కూడా ఈరోజు చదువుకుంటున్నారంటే 175 సంవత్సరాల క్రితం మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే పూణే నగరంలో మీకోసం విద్యాలయాలు స్థాపించారు. ఆడపిల్లలు చదువుకోవాలి, ఆడపిల్లలు చదువుకోవాలి, మహిళలు చదువుకోవాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసి విద్యాలయాలు స్థాపిస్తే ఈ రోజున ఆడపిల్లలందరూ కూడా ఈ రోజున చదువుకుంటానికి అవకాశం ఉంది. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీరందరూ చరిత్రను కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మనం ఎంత హ్యాపీగా ఉంటున్నామంటే మన ముందు తరాల్లో ఉన్న సాహు మహారాజ్, గౌతమ్ బుద్ధ, పెరియార్ రామస్వామి నాయకర్, ఫాతిమా షేక్, బిర్సా ముండా, కొమరం భీం, ఇటువంటి వాళ్ళు ఎంతో మంది మన కోసం త్యాగాలు చేశారు. వారి గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మేము ఈ సమయంలో కూడా ఇక్కడ రావడానికి ఏంటంటే మీకు కొన్ని మంచి విషయాల్ని బోధించాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ఇంట్లో తల్లిదండ్రులు మీకు విషయాలు చెప్తారు, కానీ చాలామంది పిల్లలు తల్లిదండ్రులు లెక్క చేయరు, తల్లిదండ్రుల మీద పోట్లాడతారు, టీవీలు చూస్తూ ఉంటారు, ఫోన్లు చూస్తూ ఉంటారు, అల్లరి చేస్తూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రుల మీద కొంతమంది పిల్లలైతే వాళ్ళు కొట్టేస్తూ ఉంటారు తల్లిదండ్రుల్ని.
టీచర్స్ మాట వినరు, టీచర్స్ కామెంట్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మాలాంటి పెద్దవాళ్ళు వచ్చి మీకు కొన్ని మంచి విషయాలు చెబితే ఆ మంచి విషయాలు ఆధారంగా చేసుకుని మీరు ఎదుగుతారని చెప్పేసి ఈ రోజున మీకు చెప్పడానికి వచ్చాం. కాబట్టి ప్రియమైన మిత్రులారా, మీ అందరికీ పెద్దవాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఈ సమయంలో కూడా వందలాది కిలోమీటర్లు ప్రయాణం చేసి వేలాది రూపాయలు డబ్బు ఖర్చు పెట్టి వచ్చింది కేవలం మీ మంచిని కోరుకోవడం కోసమే. ఈ సమయంలో ఇంట్లో ఏసీ వేసుకుని చక్కగా పడుకోవచ్చు, కానీ మీ మంచి కోసం వచ్చాం. ఎవరు కూడా మా గురించి నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించి మేము తెచ్చింది చిన్నదే అవ్వచ్చు, కానీ అది మనస్ఫూర్తిగా మా హృదయంతో మీకు ఇస్తున్నామని చెప్పేసి మీరు భావిస్తారని తెలియజేసుకుంటూ, మీరు చదువుకుని గొప్పవాళ్ళు అవుతారని తెలియజేసుకుంటూ, ఫైనల్గా పిల్లలందరూ కూడా పిల్లలందరూ కూడా రోజు 5 సార్లు, ఇప్పుడు మీరు ఎవరైతే పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏదైతే సాధించాలనుకున్నారో 5 సార్లు గుర్తెచ్చుకోవాలి. ఒకటి, నిద్ర లేవగానే ఫర్ ఎగ్జాంపుల్ ఈ బాబు ఎమ్మెల్యే అవ్వాలనుకున్నాడు, మినిస్టర్ అవ్వాలి, నేను ఎమ్మెల్యే అవ్వాలి అనుకోవాలి ఎప్పుడు నిద్ర లేవగానే. తర్వాత టిఫిన్ చేస్తారా? చూడాలి, నా వైపు అటు చూడటం కాదు, దిక్కులు. హృదయంతో మాట్లాడుతున్నాను నేను ఇంత గంభీరంగా, అర్థమైందా? భోజనం కూడా చేయలే. ఉదయం లేవగానే నేను పెద్ద అయిన తర్వాత ఏమవ్వాలి, నువ్వు పోలీస్ అవ్వాలనుకో, నేను పోలీస్ అవ్వాలి. టిఫిన్ చేసేటప్పుడు కూడా అది అనుకోవాలి. టిఫిన్ చేసేటప్పుడు ఇడ్లీ ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుంటారా? పెట్టుకునేటప్పుడు మీకు గుర్తు రావాలి. అదైతే మధ్యాహ్నం భోజనం చేస్తారు కదా, అన్నం కలుపుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడు ఏం రావాలి? మీ లక్ష్యం గుర్తు రావాలి. అర్థమైందా? ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత సాయంత్రం భోజనం చేస్తారా? నైటు చేస్తే అప్పుడు కూడా గుర్తు రావాలి. ఏం గుర్తు రావాలి? మీ లక్ష్యం గుర్తు రావాలి. మళ్ళీ అప్పుడు భోజనం చేసేటప్పుడు ఒక ముద్ద కలుపుకుని నోట్లో పెట్టుకునేటప్పుడు నేను పెద్ద అయిన తర్వాత అవ్వాలి. అదేవిధంగా నిద్రపోవడానికి మీరు మంచం మీదకి వెళ్ళి కళ్ళు మూసుకుంటారు. వెళ్ళినప్పుడు కూడా ఏం గుర్తు రావాలి? మళ్ళా నేను పెద్ద అయిన తర్వాత ఇది సాధించాలనుకోవాలి. ఈ 5 కూడా చేయండి. 21 రోజులు కంటిన్యూస్గా చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించి తీరతారని చెప్పేసి మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన మీకు, ముఖ్యంగా చినుకూరి విజయ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరీమణులు, ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు, అదేవిధంగా పెద్దవాళ్ళందరూ వచ్చారు, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. అందరూ అనండి, జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. జై భీమ్ అంటే ఏంటంటే, నా తోటి జ్ఞానవంతులారా, వివేకవంతులారా, తెలివైన వారులారా, మీరు వర్ధిల్లాలి అని చెప్పడం అనమాట. అంటే ఏంటి? నేను డెవలప్ అవుతాను, మీరు కూడా డెవలప్ అవ్వండి, నేను తెలివైన వాడిని, మిమ్మల్ని తెలివిగల వాళ్ళుగా నేను గుర్తిస్తున్నాను. కాబట్టి ఆ విజ్ఞానం వర్ధిల్లాలి, మీరందరూ వర్ధిల్లాలి, మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఈ రోజుల్లో పెద్దవాళ్ళకు కూడా తెలుసు, అందరూ కూడా ఈ రోజున ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉన్నాయి. ఇవన్నీ కాదు, స్నేహాన్ని పెంచుకోవాలి, మంచిని పెంచుకోవాలి, సహకారం పెంచుకోవాలి. అర్థమైందా? ఈ మంచి అలవాట్లని మీరు అలవాటు చేసుకుని చక్కగా రాబోయే భవిష్యత్తులో పెద్దవాళ్ళై గొప్పవాళ్ళై ఈ దేశానికి మంచి పేరు తీసుకొస్తారని, దాంతోపాటు మీ తల్లిదండ్రులకి అదేవిధంగా టీచర్స్కి కూడా గొప్ప పేరు తీసుకొస్తారని తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గుడ్ నైట్. అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి రండి. ఎవరికైతే పుస్తకాలు రాలేదో వాళ్ళు పక్కన రండి, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. Okay, thank you very much అందరూ. పెద్దవాళ్ళకి కూడా అందరికీ thank you very much. పెద్దవాళ్ళకి సపరేట్గా తర్వాత మీటింగ్ పెడతాం, అప్పుడు వస్తాం. దయచేసి పుస్తకాలు మీ చేతుల్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోండి. పుస్తకాలు.